వజ్రేష్ యాదవ్ ఎలక్షన్ నాడు కలిసినాం పన్నెండు గంటలకు, ఇద్దరు ఎదురుపడ్డాం క్యాన్వేసింగ్ లో బోడుప్పల్ల. నేనే పోయినా, వాళ్ళకు ఫ్రెండ్షిప్ తెలియదు, స్నేహం తెలియదు, పోటీ తెలియదు. ఒక మొండి మనుషులు, ఒక రౌడీ లెక్క పొడిచేస్తావా, కొట్టేస్తావా, గుద్దేస్తా అంటారు. అరే పోటీ ఉండాలి. ఎలక్షన్ అంటే వస్తూనే ఉంటాయి, కొట్లాడుతూనే ఉంటాయి, పోతూనే ఉంటుంది, గెలుస్తూనే ఉంటాం, ఓడిపోతూనే ఉంటాం. అదంతా మామూలే. ఎలక్షన్ మామూలే, ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ. మనమంతా ఒకనాడు చంగ యాదవ్, నేను నేను ఎంపీగా నిలబడ్డా, ఎమ్మెల్యే నిలబడ్డాడు తెలుగుదేశంలో. మళ్ళీ ఆయన ఓడిపోయి నేను గెలిచిన. అదే ఫ్రెండ్షిప్ తోటి మొన్న కలిసిన నా ఎలక్షన్లో ఎదురు పడ్డాం, కాగలించుకున్నా నేనే పోయి కాగలించుకొని చంగానా నువ్వే గెలుస్తున్నావు అని చెప్పి పెద్ద వైరల్ చేసిండు. నా నా పని ఏంటంటే అప్పటి మనిషికి ఎదుటి మనిషిని మనకు కృషి చేసే పని. మరి వజ్రేష్ యాదవ్ గెలిచిండా? ఇప్పుడు గీన పని కూడా కనిపించింది. ప్రతి మనిషి ఆయన కూడా ఒక పగోన్ని కూడా ఒక ఫ్రెండ్లీగా చూసే తత్వం నాది. నాకు ఎవరైనా కలిస్తే ఓ బర్త్డే ఉందనుకో, చెప్పమా బాబు God bless you, happy birthday, నా లెక్క ఎమ్మెల్యేగా, నా లెక్క మంత్రిగా, ఇవన్నీ నేను ఆశీర్వదిస్తానే తప్ప. సేమ్ నిన్న ఆయన కలిసిండు, ఎలక్షన్లో నిలబడ్డాడు, ఎంపీగా నిలబడుతుండు, ఆల్ the best అని చెప్పినాం, గాడ్ బ్లెస్ అని చెప్పినాం, గెలుస్తామని చెప్పినాం తప్ప ఓడిపోతామని చెప్పాలి ఎవరైనా? ఎవరైనా చెప్తాడా నువ్వు ఓడిపోతున్నావు అని? ఎంత ఓడిపోయాడు కూడా చెప్పారట్లా. ఓ చెప్పరాది, మానవత్వం కాదు, పద్ధతి కాదు. దాన్ని పెద్ద స్టేటస్ లో పెట్టుకురు, వైరస్ లో పెట్టుకోరు, దాంట్లో పెట్టుకోరు, ఫోన్లో పెట్టుకోరు, పెట్టుకోరు, ఏమయ్యేది? ప్రజలు గెలవాలి. ఈటల రాజేందర్ ఏం చేసిండు మన మల్కాజ్గిరికి? ఏమని తెచ్చిండా? ఆయన మన లోకలా? మనకు సంబంధమే లేదు. ఆయనకు క్యాడర్ లేదు, లీడర్ లేదు, ఓటర్ లేరు, ఏమీ లేదు బీజేపీ. ఇద్దరు నిన్న మొన్న మన చైర్మన్ పోయాడు చంద్రారెడ్డి, ఆయన ఎప్పుడు ఓడిపోయింటే ఒక్కడే ఒక్కడే ఒక్కడు ఆయన బినామీ బిడ్జి సీను. నిన్న నిన్న గుడికాడికి వచ్చిండు చంద్రారెడ్డి, వాళ్ళంతా పోతుంటే ఆయన ఎంబడి ఒకటే పోయిండు, ఆ పిడిసీనే తోకలు పట్టుకొని పోతుండే. చైర్మన్ అంటే మా నాగారం చైర్మన్ ఎట్లుండాలి? అగో మా చరణ్ బిడ్డ ఉన్నట్టు టైగర్, చైర్మన్ పోయినా మేమున్నాం, మేమే చైర్మన్లం అని చెప్పి గట్టిగా ఉన్నారు. అరే ప్రజలు ఓట్లేసి గెలిపించిరా మనల్ని, ఆ సమస్య కాదు. మళ్ళీ రేపు గెలువు, నువ్వు రేపు చైర్మన్ గా తెలుస్తుంది నీకు. ప్రజలు ఏం జవాబు చెప్తారో చేస్తారు. ప్రజలంతా ఆషామాషి కాదు, ప్రజలేం అమాయకులు కాదు, ప్రజలకు అన్ని తెలుసు. ఎవడు పని చేస్తుండు, ఎవడు డెవలప్ చేస్తుండు, ఎవడు ప్రజలలో ఉన్నాడు, ఎవడు ప్రజల కోసం సహాయం చేస్తాడు. ఇవాళ నేను, మా కొడుకులు, మా చైర్మన్లు ఒకనాడు మేడ్చల్ ఎట్లుండే, ఈనాడు మేడ్చల్ మల్లారెడ్డి, మేడ్చల్ మేడ్చల్ మల్లారెడ్డి. ఏడు మున్సిపాలిటీలు ఉంటే ఏడు చైర్మన్లను గెలిపించిన, మూడు కార్పొరేషన్లు ఉంటే ముగ్గురు మేయర్లను చేసిన, జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన నేనే, మార్కెట్ చైర్మన్ చేసిన, గ్రంథాలయ చైర్మన్ చేసిన, పదమూడు మంది చైర్మన్లను మేయర్లను చేసిన నేను. రెండు వందల పది.